పూజ్యనీయ జాతకం ఎలా ఉంటుంది? జన్మలగ్నం నుండి 6వ స్థానం లోపు మనం పుట్టినటువంటి జన్మలగ్నం ఒకటి ఉంటుందన్నమాట. ఆ జన్మలగ్నం నుంచి 1వ స్థానము లగ్నం అవుతుంది, 2వ స్థానము ధనస్థానం అవుతుంది, 3వ స్థానం భ్రాతృస్థానం అవుతుంది, 4వ స్థానం మాతృస్థానం అవుతుంది, 5వ స్థానం మంత్రస్థానం అవుతుంది, 6 శత్రుస్థానం అవుతుంది. ఈ 6 స్థానాల్లో వరకు కూడా గురువు ఎక్కడైనా పర్వాలేదు అనమాట. ఇలా ఉంటే అది పూజ్యనీయ జాతకం అవుతుంది. అది మన పక్షం. లగ్నము నుండి 1, 3, 4, 5లందు సూర్యుడు అంటే రవి అనమాట, చంద్రుడు, ఈ సూర్యచంద్రులు ఈ స్థానాల్లో 1లో, 3లో, 4లో, 5లో ఉండాలన్నమాట. అది పూజ్యనీయ జాతకం అవుతుంది. ఇంకా వాళ్ళు పుట్టినటువంటి వారము సోమవారం అయి ఉంటే అత్యధిక పూజ్యనీయత కలుగుతుంది. గురువారం అయినా సరే పూజ్యనీయత కలుగుతుంది. ఇలా సోమవారం కానీ గురువారం కానీ జన్మించి ఉంటే పూజ్యనీయ జాతకం అవ్వడానికి ఎక్కువ దారితీస్తుంది. ఇది అంతే సరిపోదు, ఇంకా మిగిలినటువంటి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. లగ్నాంశం, లగ్నాన్ని 9 భాగాలు చేయాలన్నమాట. లగ్నానికి 9 అంశాలు వస్తాయి. ఈ 9 అంశాల్లో మన అంశ గురు అంశ అయి ఉండాలన్నమాట తప్పనిసరిగా, లేదా చంద్రాంశం అయినా అయి ఉండాలన్నమాట. చంద్రాంశం అయినా గురు అంశ అయినా తప్పనిసరిగా పూజ్యనీయ జాతకం అవుతుంది మంది. లగ్నాధిపతి 1వ స్థానం, లగ్నాధిపతి ఏ లగ్నం అయితే మనం పుట్టామో ఆ లగ్నానికి అధిపతి 1వ స్థానంలో ఉండాలి, లేదా 3వ స్థానంలో ఉండాలి, లేదా 5వ స్థానంలో ఉండాలి, లేదా 6వ స్థానంలో ఉండాలి. అంతే. తప్పనిసరిగా 1, 3, 5, 6 స్థానాల్లో మాత్రమే లగ్నాధిపతి ఉంటే అది పూజ్యనీయ జాతకం అవుతుందన్నమాట. ఇంకా లగ్న అంశం చూసుకుంటే లగ్న అంశము 1, 3, 5, 6 ఉంటే శీఘ్రంగా అవుతుందన్నమాట. ఆస్ట్రాలజర్ వేలూరి త్రినాథ పంతులు గారు, cell number 7702185505. Thank you for watching.